జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు ఒక విషయం ఆలోచించేయండి ప్రతి ఒక్కరు, కొద్దిగా మానవత్వంతో ఆలోచించేయండి, మనుషుల్లాగా ఆలోచించేయండి, మన సంస్కారం గురించి ఆలోచించండి, మన పద్ధతుల గురించి ఆలోచించేయండి. మన తల్లిదండ్రులు ఆఖరి కోరికలు కూడా కొంతమంది చెప్పుకోలేని పరిస్థితిలో కూడా చాలా మందికి చనిపోయి ఉంటారు. అర్థం చేసుకోండి. కొంతమంది ఏమి చేస్తే మనకు మంచి జరుగుతుందో కూడా అర్థం కాదు, మనం ఎలా పైకి రావాలో తెలియదు, ఇట్లా చాలా ఆలోచిస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే చాలా మంది రూపాయిని పట్టుకొని ఏలాడుతా అంటారు. దయచేసి అర్థం చేసుకోండి, మేము బాగుపడాలా అనే ఒక దీనికోసము రూపాయిని పట్టుకొని ఏలాడుతా అంటారు. రూపాయిని పట్టుకొని ఏలాడితే మాకు డబ్బులు వస్తాయని దయచేసి అట్లా రావమ్మా, అట్లా రావు స్వామి, అర్థం చేసుకోండి. దానికి ఒకటే మార్గం, నువ్వు ఎట్లా అంటే పది చీమల్ని నువ్వు సంపాదిలా ఎట్లా సంపాదిస్తావు చెప్పండి. పది చీమలు నీ దగ్గరికి రావాలా, నువ్వు ఎట్లా చేస్తావు? దానికి పెద్దోళ్ళు ఒకటే ఉదాహరణ చెప్తున్నారు, ఏం తెలుసా? చేతిలో బెల్లం ఉంటే ఈగలన్నీ వస్తాయంట. అది ఒకదానికి ఎప్పటికీ ఒక కొంతవరకు వాళ్ళు చే- బెల్లం ఎంత పెట్టుకుంటావు చేతిలో, అర్థం చేసుకోండి. అంతే, డబ్బులు కూడా అంతే పెట్టుకోవాలా. జారి చేతిలో నుంచి జారి పడినప్పుడు ఏమైపోతుంది? బెల్లం చేతిలో ఉంటుంది, ఓకే, ఆట వరకు ఈగలు వస్తాయి. కింద పడితే ఏమైపోతుంది? ఆడ ఈగలు వస్తాయా? చీమలు వస్తాయి. వచ్చిన చీమలు ఊరికే బెల్లం తిని ఊరికే ఉంటాయా? నిన్ను కరుస్తాయి. ఆలోచన చేసుకో. ఈగలు వాళ్తాయి, ఇక్కడ చేతికి ఈగలు వాళ్తాయి, అక్కడ కాళ్ళకి చీమలు కరుస్తాయి. ఒకదానికొకటి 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 నిన్నంతా లాస్ట్కి కరుస్తాయి. అంటే నేను ఏమంటానంటే ప్రతి విషయానికి ఒక హద్దు అనేది ఉంటుంది మనిషికి. నాలుగు కాసులు వెనక్కేసుకో, నాలుగు రాళ్ళు వెనక్కేసుకుంటారు, నాలుగు మాత్రమే వెనక్కేసుకో బాగుంది. నలభై వెనక్కేసుకుంటే ఆ రాళ్ళు మన మీద పడతాయి. కరెక్టే కదా నేను చెప్పింది? నలభై వేసుకుంటే మళ్ళీ అది మన మీదే పడతాయి. తల మీద పడవచ్చు, భుజం పైన పడవచ్చు, మెడ మీద పడవచ్చు. మన అదృష్టం ఎక్కడ కోరుకుంటే అక్కడ ఉంటుంది. అది ఒక విషయం. దానికోసం ప్రతి ఒక్కరు సంపాదిల్లా, ఆశ ఉండాలా, ఆలోచన ఉండాలా, బాగుపడే విధానం ఉండాలా. బట్ నువ్వంటూ బతికిన దానికి ఏముంది అనేది మాత్రం ఉండాల. నువ్వంటూ బతికిన దానికోసం ఏముంది, దానికోసం నేనేం చెప్తానంటే నువ్వు ఇంకా ఎక్కువ సంపాదిల్లా, నువ్వు ఇంకా ఒక స్టాండర్డ్ కావాలంటే నీ డబ్బులు ఎట్లా నీ దగ్గర పెరుగుతాయో, నీ దగ్గర లక్ష్మి ఎట్లా వస్- కలిసి వస్తుందో, నీ పేరు కూడా అట్లే కలిసి రావాలా. దయచేసి ఆలోచన చేయండి, నీ పేరు కూడా అట్లే కలిసి రావాలా. ఏ దాంట్లో నువ్వు కాంప్రమైజ్ కావద్దు.
ఏం చేయాలంటే డబ్బులుంది, కొన్ని మున్ని రెండు చేతులు అర్థమైంది కదా, రెండు కండ్లు అర్థమైంది కదా, రెండు చెవులు అర్థమైంది కదా. ఎందుకు చెప్పు? బ్యాలెన్స్. చెడు ఒకటి మంచి ఒకటి ఉందా లేదా? ప్రతి విషయానికి అట్లే ఉంటుంది. దానికోసం నువ్వు ఏ దారిలోన్నా రావచ్చు, నీకు రెండు చేతులు ఉన్నాయి. దానికి నేను చెప్పేది ఒకటే, నువ్వు డబ్బుని సంపాదించు, పుణ్యంని సంపాదించు. పుణ్యం సంపాదించేది ఎట్లా? అదే ఒక డౌట్ ఉంటుంది కదా. పుణ్యం ఎలా సంపాదించాలంటే మనము ఎంత తింటామో అంత తింటాం. నీకు ఏం చేస్తామంటే ఐదు మంది ఇంట్లో ఉంటారు, ఐదు సేర్లు బియ్యం పెట్టాం కదా, అర్థం చేసుకోండి, ఎంత కావాలో అంత పెట్టుకుంటాం. ఒకవేళ ఎక్కువ పెడితే ఏం చేస్తాం? ఎత్తి పెట్టుకొని తినే వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకోండి దయచేసి. ఎత్తి పెట్టుకొని తినేది కాదు. చెప్పినాను ఒక వీడియోలో, పులాట్లాదే తనకి ఎంత కావాలా తినేసి మిగిలింది వదిలేసి వెళ్ళిపోతుంది, వేరే జీవాలు తినుకోండి అని. ఇది కూడా అదే. అంటే ఏం చెప్తానంటే సంపాదించండి, తినండి, కాకపోతే ఒక బ్యాలెన్స్ చేసుకోండి, ఒక పుణ్యాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి. ఆ పుణ్యం అనేది ఏమంటే నువ్వు అన్ని బాగున్నంత వరకు దాని విలువ నీకు తెలియదు. దయచేసి ఇదొక్కటి బాగా ఆలోచన చేసుకోండి. నీ శరీరముకు కానీ, నీ మనసుకు కానీ, నీ ఆరోగ్యానికి కానీ, నీకు కానీ ఎక్కడ పోయినా కూడా అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు నీకు దాని విలువ తెలియదు. నాలాగే ఒక ఇల్లు లేకోకుండా ఓపెన్గా చెప్తాను ఈరోజు, చెప్పకూడదు కానీ ఈరోజు చెప్తాను, నాకు ఒక ఇల్లు లేదు దయచేసి. ఇప్పటికీ ఒక ఇల్లు లేదు, ఒక ప్లేస్ అంటూ పర్ఫెక్ట్గా లేదు నాకు. కానీ వృత్తి అంటూ పర్ఫెక్ట్గా ఉంది, ఒక వృత్తి పర్ఫెక్ట్గా ఉంది నాకు. దయచేసి అర్థం చేసుకోండి. ఆ వృత్తి ఆ మహానుభావుడు ఇచ్చిందే ఆ దాసపుతనం. యాటికి పోయినా కూడా నాకు ఏం లేకున్నా ఒక విలువ ఇస్తా అన్నారు. ఎందుకంటే నాకు కాదు ఇస్తా అండి, ఆ మహానుభావుని సేవ కోసం ఇస్తాను. ఆ లైన్లో పోతాను నేను దయచేసి. అంటే సంపాదించుకుంటానా, పని చేస్తానా, పుణ్యము సంపాదించుకుంటానా, ఈ ఇంటికి సంపాదించుకొని తినుకుంటానా, జీవితం గడిచిపోతాను. నాకే మరి కోరికలు ఉండొచ్చు కదా, ఆ కోరికలు తగ్గించుకోండి. మన తీరే ఆ కోరికలు ఉండాలా, పనికొచ్చే కోరికలు ఉండాలి. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. కోరిక తీరాలా, పనికి రావాలా, పది మందికి ప్రయోజనం ఉండాల. దానికి ఉదాహరణే ఈ వీడియోలు. నేను చేసే వీడియోలు ఉదాహరణ ఏమంటే, నా చేత అయిండేది నా ఇది నలుగురికి చెప్పగలను.
నూరు మంది ఈ వీడియో చేస్తే ఒక్కరు మారుతారనేది మాత్రమే నాకు గ్యారంటీ. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే, స్వామి నువ్వు వీడియోలు చేస్తున్నావు కదా, నీ వీడియోలు చూసి ఎవరు మారుతారు, నువ్వు ఊరికే నీదొక భ్రమ అని. అమ్మా భ్రమే. నువ్వు ఏమి మంచి పని చేసినా కూడా, నీ లైఫ్లో నువ్వు ఏమి చేసేకపోయినా కూడా నీ ప్రతి దాంట్లో నొగుబాట్లు మొదట ఖచ్చితంగా వస్తుంది. నొగుబాట్లు అవమానాలు లేకుంది ఏది కూడా సక్సెస్ కాదు. నొగుబాట్లు వస్తుంది రాని, తప్పేం లేదు కదా నొగుబాట్లు అయితే. నేను ముందు దాసప్ప పని చేసేటప్పుడు నన్ను చూసి నవ్వుతా అంటారు దయచేసి. నేను గోసు కట్టుకొని ఈ బాణాసి తీసుకొని ఆ శంకు జాగటి గరుడుగా తీసుకొని పోతా అంటే నన్ను చూసి నవ్వుతా అంటారు, ఈయనకేం రా వీడు ఇట్లా అయిపోయా. సరే, నాతో అన్నోళ్ళు నేను బాగా క్యాలిక్యులేషన్ వేసుకున్నా, నా మైండ్కి ఇప్పుడు కూడా ఫీడ్ అయింది. నన్ను ఎగతాళి చేసిన వాళ్ళంతా నన్ను వాళ్ళ ఇంటికి పిలిచినారు వాళ్ళ ప్రోగ్రాంల నుండి. నాతో నూరు మంది ఎగతాళి చేసింటే ఇప్పటికి యాభై మంది నన్ను ఉపయోగించుకున్నారు. ఆలోచన చేయండి ఒకసారి సమస్య ఎట్లుంటుందో. అంటే ఒక నొగుబాటు కూడా మనిషికి ఒక సరైన గుణపాఠం చెప్తుంది. ఆ రోజు నేను నొగినా, ఈ రోజు నేను అతను పిలిచినాని అనేది తను తెలిసినా కూడా వచ్చినాడు. ఎందుకు? ఆప్షన్ లేదు. ఏమిటికి వచ్చినాడు? స్వామి ఇట్లా మా వాళ్ళు చనిపోయినారు, ఇట్లా రాండి, మీరు బాగు చేస్తారు పూజ, మేము విన్నాము. అప్పుడు నేనేం చెప్పినాను తెలుసా? స్వామి నాకు డబ్బులు ఇది తీసుకుంటాను, నా పనికి ఆ విలువ ఉంది, నేను మందు తాగును, సిగరెట్ తాగును, నన్ను పిలుచుకో రావద్దండి, నన్ను వదిలిపెట్టి రావద్దండి, ఆ అన్ని పనులు నేనే చూసుకుంటా, వచ్చినా నా పని పూర్తి చేసుకుంటా. అట్లే ఉన్నా ఇప్పటికి కూడా నేను ఎక్కడ ప్రోగ్రాం పైన కూడా అంతే, నేను మందు అడుగును. దయచేసి వాళ్ళు చూడండి ఎక్కడన్నా నేను దాసప్ప పనికి పోయినప్పుడు ఎక్కడ కూడా నేను మందు అడుగును, నేను సిగరెట్లు అడుగును, నాకు అట్లా ఆశలు ఉండవు. నేను ఏం మాట్లాడింటాను అంతవరకే. పూజకి కావాల్సి నువ్వు చెప్తాను, అవి తెస్తారు, నాకు ఏం మాట్లాడు అంతవరకే. నాకు వాళ్ళ సంతోషం అయితే ఒక పది రూపాయలు ఎక్కువ వేయచ్చు, కానీ లేదు నాకు ఇంత కావాలని కూర్చొనేది వాళ్ళు కార్డు ఇచ్చేది దయచేసి చేయను. ఎందుకు చెప్పు? అట్లా తీసుకొని సొమ్ము అరగదు దయచేసి, ఈ కడుపుకి అరుగుదు. కష్టం ఎంతో ఫలితం అంతే. నేను ఏం ఆశిస్తానంటే ఒక ఉండిపోవాల, మైండ్లో ఉండిపోవాల, మనసులో నిలిచిపోవాల మనం చేసే పని, అది ఏదైనా కూడా. దానికోసమే చెప్తా ఉండేది, మీరు సంపాదించుకోండి నో ప్రాబ్లం, ఎత్తి పెట్టుకోండి నో ప్రాబ్లం, కానీ పుణ్యం కూడా సంపాదించుకోండి దయచేసి. నువ్వు ఎన్ని సంపాదించుకున్నా కూడా నేను చెప్తాను వినండి, నువ్వు ఎన్ని కలర్లు ఉన్నా కూడా నీకు వెలుతురు అనేది లేకపోతే ఎన్ని కలర్లున్నా వేస్ట్. పుణ్యం అనేది లేకపోతే నువ్వు ఎన్ని సంపాదించినా వేస్ట్, వేస్ట్, వేస్ట్. చూసుకోపో, ఏ లిస్ట్లో అన్నా చూసుకోపో, ఎట్లన్నా ఆలోచన, యా పక్కన్నా తిరిగి ముక్కో దేవుణ్ణి. వెలుతురు అనేది ఉంటే మాత్రమే నువ్వు ఏం సంపాదించినా ఏం చేసినా ఆ వెలుతురే పుణ్యం. దానికి నేనేం చెప్తాను, ఇట్లే చేయి ఇట్లే చేయి అని చెప్పలే, అది మీ మనసుకు తోచినట్టు. మీ తండ్రి పేరు పెట్టి నూరు మందికి భోజనాలు పెట్టు, మీ తల్లి పేరు పెట్టి ఒక పది మందికి సహాయం చేయి. ఈరోజు పది మందికి చేసినావు, రేపేమన్నా దేవుడు కాపాడితే నూరు మందికి చేయి. బాగా కింద పడిపోయిండే వాళ్ళకి లేపండి దయచేసి. ఎవరన్నా కూడా మీకు మీకు శక్తి ఉంది కాబట్టి, శక్తి లేనప్పుడు చేయమని ఎవరికి చెప్పరు. నేను ఇంకోటి పలానా గంగప్పకు చేయి పలానా రంగప్పకు చేయి చెప్పను. మీరు ఎదుక్కోండి, వెతకండి. నా మనసులో ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషి నా నుంచి దెబ్బతిన్నాడు అనేవాడిని కూడా లేపండి దయచేసి. మీ నుంచి దెబ్బ పడినను కూడా లేపండి, తప్పు కాదు అది. మళ్ళీ ఇంకొకటి దానికి కూడా ఒక విషయం ఆలోచిస్తారేమో, వాడు యాడో ఉండేవాడిని లేపిన్నాను, వాడు ఇప్పుడు కొంచెం కొమ్ములు తిరిగినాయి, తిరగనులే. ఆ మహానుభావుడు ఇచ్చింటే కొమ్మలు తిరిగింటే మనం దాన్ని ఏమి చేస్తా అంటే, నువ్వు లేపినావు కదా, మహానుభావుడు చేసే పని నువ్వు చేసినావు కదా, ఇంకంతకంటే నీకేం కావాలా? నేను చెప్పే విషయం మాత్రం దయచేసి ఇదొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. మానవ జలములో కాళ్ళు, చేతులు, వయస్సు ఇవన్నీ ఉండేంత వరకు అన్ని రకాల మనం పొగురు పడతాం. మానవ జలములో చెప్పినాను కదా, కాళ్ళు, చేతులు, వయసు, ఆరోగ్యం ఉండేంత వరకు అన్ని విధాలా మనం పొగురు పడతాం. దీంట్లో ఏది తక్కువైనా కూడా దేవుడు గుర్తొస్తాడు మనకి. ఏది తక్కువైనా నేను చేసిన పాపం ఏం గుర్తొస్తుంది, ఏది తక్కువైనా నేను ఎవరికేం చేయలేదు అనేది గుర్తొస్తుంది. అప్పటి వరకు పోవద్దు. ఈరోజే మేలుకో. ఈరోజు నీకు పొద్దు పుట్టింది, ఈ వీడియో వింటే ఈరోజు నీకు పొద్దు పుట్టింది అంతే. అంతకంటే నేనేం చెప్పను. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి, అర్థం చేసుకొని ఆలోచన చేయండి. దానికోసం నేను చెప్తాండి. ఏం చెప్తానంటే ఒక ఉపయోగపడే పని ప్రతి ఒక్కరూ చేయండి దయచేసి. ఉపయోగపడే పడే పని ఎవరన్నా దయచేసి చేయండి, అది మీ ఇష్టం. అది ఏ రకంగా పోతారో, మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో, మీ తల్లి తండ్రి పేరు పెట్టి చేసుకోండి. మించి వస్తే వాళ్ళు లేకపోతే మీ పేరు పెట్టి చేసుకోండి దయచేసి. కానీ నలుగురికి ఉపయోగపడే పని మాత్రం ఎదకండి, ఎదకండి, ఎదకండి. అది భోజనం పెడతారో, బట్టలు ఇస్తారో, లేకోకుంటే వాళ్ళకి ఏం సేవ చేస్తారో దయచేసి మీరు మాత్రం దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే అది నెగ్లెక్ట్ విషయం కాదు. ప్రతి విషయం తీసేసుకునేది పారేసేది కాదు. గుర్తుండాల లైఫ్లో, లైఫ్లో గుర్తుండాల. దయచేసి అర్థం చేసుకోండి ఏదన్నా కూడా. అర్థమైందా?
మనం చేసినామంటే ఈరోజు నువ్వు ఈ పని చేసినావంటే రాత్రికి పై నిద్రపోయినావంటే నేను ఇంత మంచి పని చేసినానని నీకు నువ్వే నీకు నువ్వే ఉప్పొంగిపోతావు. దయచేసి నీకు నువ్వు ఉప్పొంగిపోతావు. అది నేను చెప్పే పని లేదు. నేను ఇట్లా పని చేసినాను అబ్బా, నాకు ఇంకేం కావాలబ్బా, నేను ఇంత తెలిసి కూడా ఇన్ని రోజులు ఇట్లా ఊరికే ఉన్నాను అని ప్రతి ఒక్కరు దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తానంటే మాట్లాడి చేతులు దులుపుకోండి దయచేసి. ఒక వీడియో చేసి నేను ఏదో ఇచ్చేసుకోను. చెప్పేది ప్రతి ఒక్కరికి మీకే, ఎవరు వీడియో చూసారో వాళ్ళందరికీ. ఒక విషయం నా చేత కాలేదా, నేనేం చేయాలి తెలుసా? ఉండేవానికి ఈ వీడియో షేర్ చేయాల, ఈ పని చేయగలడు అనేవానికి ఈ వీడియో షేర్ చేయాల, వాడు చూడాలా, వానికి అర్థం కాల, ఓహో ఇదే జీవితము, దీనికోసమా మనం ఇంత చేసింది, యాడో ఉందని ఎదుర్కొంటాం, ఈడే ఉందయ్యా మన దగ్గరే. పుణ్యాన్ని యాడో ఉందని ఎదుర్కొంటాం, ఈడే ఉంది. రాముడు కావాలని అక్కడెక్కడో పోతాం, కృష్ణుడు కావాలని ఇక్కడెక్కడో పోతాం, శ్రీమన్నారాయణ కావాలి ఇక్కడెక్కడో పోతాం. అన్ని మనసులోనే ఉండే, మన దగ్గర ఉంది, మనకే తెలియదే. ఈ పని చేస్తే మహానుభావుడు ఇడు. నేను బాగా ఆలోచన చేయండి. ఒక దేవస్థానం పోతాం, కష్టం ఉండేవాడు దేవస్థానం పోతాడు, కరెక్ట్గా ఉండేవాడు చాలా తక్కువ మంది పోతారు. కరెక్టే కదా విషయం. దేవునికి ముడుపు ఉంది, ముడుపు చెల్లి ఎల్ల అనుకుంటే దాని వెనుక రెండు కారణాలు ఉంటాయి. ముక్కోనానపా ఏమన్నా నాకు మళ్ళీ ఏమన్నా ఇబ్బంది వస్తే ఎక్కడికా తాను పోయారు కొంతమంది. నాకు ఈ కష్టం వచ్చింది ఇది తీరాలని చెప్పి చెప్పేకి పోయేది కొంతమంది. కరెక్ట్ కదా ఈ విషయము. దానికి వాళ్ళు పోయి ముక్కోనేది ఇదే కదా, స్వామి నా బిడ్డకి బాగలేదు, స్వామి నాకు ఇల్లు లేదు, మా బిడ్డకి పెళ్లి చేయాల, మాకు బతికేకి ఆధారం లేదు, ఇంట్లో బియ్యం లేవు. ఉండారు చాలా మంది ఉండారు. దయచేసి బయట బట్టలేసుకొని తిరిగి వచ్చి లోపల వాళ్ళ సమస్యలు దండిగా ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం అట్లా వాళ్ళు మీ కంటికి మీ కంటికి కనపడతారు. నీ శత్రువే కానీ తనకు మంచి చేయి. అదే నువ్వు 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 మానవ జన్మలో ఉండే దేవుడు అవుతావు. నువ్వు నీ శత్రువుకి నువ్వు మంచి చేసినావంటే నువ్వు మానవ జన్మలో ఉండే దేవుడే. ఇంకా మహానుభావుడు నీలోనే ఉంటాడు అప్పుడు. ఇంకా చాలా చెప్పకూడదు, ఇప్పటికే చాలా చెప్తున్నాను, ఎందుకంటే విసిగించిపోతుంది చెప్పిన మాట చెప్పి చెప్పి చెప్పి. అర్థం చేసుకోండి. మీకు చేతైనంత మీ తల్లిదండ్రుల పేరు పైన, మీ బిడ్డల పేరు పైన, మీ పేరు పైన ఏదో ఒకటి చేసి ఉపయోగపడి పలానోళ్ళు కొడుకులు, పలానోళ్ళ తండ్రి అంతే చాలు, ఇంకంతకంటే అవసరం లేదు. అదొకటి ఉపయోగించుకోండి. తర్వాత చెప్తాను కదా, నైట్ నిద్రపోవాలంటే నిద్ర పట్టదు నీకు. ఎందుకు నిద్ర పట్టదంటే నువ్వు చేసిన పని అంత అంత గొప్ప పని.
తప్పు పని చేసినా అంతే టెన్షన్ పడతావు జీవితంలో, మంచి పని చేసినా కూడా అంతే సంతోషం అవుతుంది ఇది జీవితంకి. అర్థం చేసుకోండి, దయచేసి ఆలోచన చేయండి. ఈ వీడియోలు ప్రతి ఒక్కరు చూసి పది మందికి తెలియచేయండి. దానికోసమే నేనేం చెప్తానంటే స్వార్థం లేని విషయాలు ఇవన్నీ. కాకపోతే ఒకటి చెప్పాలి, అది చెప్పకపోతే నేను ఒక స్వార్థపరుడు అవుతాను, ఎందుకంటే పది మందికి తెలియచేయాలి కాబట్టి. యూట్యూబ్లో పోయి నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మా విషయాన్ని పూర్తిగా వీడియో చూడండి. కాకపోతే మీ నుంచి నూరు మంది నూరు మందికి మంచి జరగాల. దానికి ఏం చేయాల? సింపుల్ పని. నీ మాట ఎవడు వింటాడో, కష్టానికి ఎవరు విలువిస్తారో, మంచితనం ఉండే మనిషిని ఎదికి వాళ్ళకి షేర్ చేయండి. మీరు మీరు ఎదకండి, నేను పలానోళ్ళకి చేయండి అని మీరు మీరు వాళ్ళలో మార్పు రావాల. నేనేం చేస్తానంటే నేను చెప్పిందే అని కాదు, దండిగా ఉంటాయి. మీ మీరు మీ ఎదికే దండిగా ఉంటాయి. చెప్పినాం కదా, చెరువులో చేపలు ఉన్నట్ల ఎన్నో సమస్యలు ఉంటాయి. దాన్ని ఏ దానికి ఏం చేయాలనేది ఒకటి ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి పని చేయండి, పది మందికి ఉపయోగపడే పని చేయండి. కానీ నూరు మంది ఉంటే ఒకరైతే ఖచ్చితంగా మారుతారు, ఆ నమ్మకం ఉంది. ఎందుకు ఆ నమ్మకం కూడా ఏం చెప్తా అంటే మహానుభావుని ఆశీర్వాదంతో, ఆ మహానుభావుడు ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి ఈ విషయాన్ని. ప్రతి ఒక్కరు మీకు తగ్గట్టైన నమ్మకంతో, మీకు తగ్గట్టైన మంచి పనితో నలుగురికి మంచి చేయండి. అంతకు మించి నేనేం చెప్పను. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ వైకుంఠవాస వెంకటగిరివాస కైలాసవాస. అందరినీ సల్ల కాపాడరా తండ్రి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.